ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎమరపాటులో కొన్నిసార్లు ఈ సైబర్ మోసాల బారిన పడుతూ ఉంటాం. అలాంటప్పుడు త్వరగా తేరుకొని పోలీస్ వారికి కంప్లైంట్ ఇవ్వండి. అంతేకాకుండా మీ బ్యాంక్ కస్టమర్ కేర్కి జరిగిన విషయాన్ని తెలియపరిచి వారి సహకారాన్ని కోరండి. ఇలాంటి ఆన్లైన్ మోసాల బారిన పడ్డ వారి కోసం కేంద్ర ప్రభుత్వం cyber crime help line number one nine three zero అనే సర్వీస్ స్టార్ట్ చేసింది. మీరు ఎప్పుడైనా పొరపాటున ఇలాంటి సైబర్ నేరాలకు గురైనట్లయితే వెంటనే cyber crime help line number one nine three జీరోకి కాల్ చేసి ఇమీడియట్గా కంప్లైంట్ చేయండి. ఎన్నో కేసులు ఈ నెంబర్ ద్వారా పరిష్కరించబడ్డాయి. అలానే మొబైల్ క్రైమ్స్ కానీ, ఆన్లైన్ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ కానీ, సోషల్ మీడియా క్రైమ్స్ కానీ, క్రిప్టో కరెన్సీ ఫ్రాడ్స్ కానీ ఇలాంటివి cyber crime dot gov dot in అనే వెబ్సైట్లో కూడా మీరు ఫిర్యాదు చేయవచ్చు. చేయవలసిందల్లా వీలైనంత త్వరగా జరిగిన దాని గురించి అవగాహన చేసుకొని ఆ సమస్య నుండి బయటపడటమే. గవర్నమెంట్ కానీ ప్రైవేట్ సంస్థలు కానీ ఇవాళ రేపు ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాయి. జాగ్రత్తగా ఉండటం ఎంతో ముఖ్యం. కాలి కింద భూమిని కనపడకుండా కబ్జా చేసే దుర్మార్గులు ఉన్న ఈ కాలంలో ఆన్లైన్లోనే కాదు ఆఫ్లైన్లో కూడా జాగ్రత్తగా ఉండటం తప్పదు. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది అత్యాశకు పోవద్దు. తెలియని విషయం ఏదైనా మొదట అవగాహన చేసుకున్న తర్వాత మాత్రమే పెట్టుబడి పెట్టాలి. ఎవరో చెప్పారని దిగామా కుటుంబాలు రోడ్డున పడతాయి. అందుకే నిజాయితీగా ఉందాం, బాధ్యతతో ఉందాం, తెలియని వారికి అవగాహన కలిగిద్దాం, సమాజాన్ని కాపాడుకుందాం.